హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? TELUGU GATE ఛానల్కి స్వాగతం. మా వీడియో మీకు నచ్చితే like, share, subscribe Telugu gate ఛానల్ని. మళ్ళీ అమెరికా ప్రయాణం అయితే పడింది. అమెరికా ప్రయాణం వల్ల హడావుడిగా రెడీ అయిపోయి హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఇదంతా కూడా. హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో కారు అలా ఆపాము. రైట్ సైడ్లో కారు ఆపిన తర్వాత వాళ్ళు లెఫ్ట్కి వెళ్ళమన్నారు. లెఫ్ట్కి వెళ్ళి 9 నెంబర్కి వెళ్ళమన్నారు. అక్కడికి ఇంటర్నేషనల్ ఫ్లైట్ అక్కడికి వస్తుందని చెప్పారు. అక్కడ ఆ గేట్ నుంచి లోపలికి వెళ్తే మీకు బోర్డింగ్ పాస్ అలా ఇస్తారని చెప్పారు. ఇస్తారని చెప్తే ఇంకా అక్కడ నుంచి లోపలికి వెళ్ళాను. రెండు బ్యాగులు వెయిట్ ఎక్కువ ఉన్నాయి. వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల బ్యాగులు అప్పచెప్పి అంత దూరం రానివ్వరు కాబట్టి కొంతవరకు మా వారు వచ్చారు. ఆ తర్వాత ఇంకా రెండు బ్యాగులు పట్టుకొని నేనే లోపలికి వెళ్ళి ఆ బ్యాగులు రెండు వాళ్ళకి అప్పచెప్పాను. అప్పచెప్తే వాళ్ళు బ్యాగులు తీసుకొని వెయిట్ అలా చూసి ఓకే వెయిట్ సరిపోయిందని చెప్పేసి ఇటు బోర్డింగ్ పాస్ అలా ఇచ్చారు. బోర్డింగ్ పాస్ ఇచ్చి ఇటు ముందుకెళ్ళండి మిమ్మల్ని చెక్ చేస్తారని చెప్పారు. ఆ తర్వాత నేను కూడా ముందుకెళ్ళి చెకింగ్ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇక లోపలికి వచ్చాను. లోపలికి వచ్చిన తర్వాత వీల్ చైర్ అతను కనిపించాడు. ఇలా వీల్ చైర్ ఉందయ్య నాకు తీసుకెళ్ళండి అని చెప్తే సరే ఎక్కండి అన్నారు. ఎక్కండి అంటే ఇదంతా కూడా హైదరాబాదు ఎయిర్పోర్టు. ఎక్కి కూర్చుంటే ఒక 3 నిమిషాలు ఏం పట్టినట్టు ఉంది. అదంతా కూడా ఓపెన్ టాప్ జీప్ లాంటిది. తీసుకెళ్ళి మనకి ఎక్కడ ఏ గేట్ దగ్గరకు అయితే ఫ్లైట్ వస్తుందో ఆ గేట్ దగ్గర అయితే ఆపి ఇక్కడ వస్తుంది మేడం అని చెప్పేసి అతను ఇంకా రిటర్న్ వెళ్ళాడు. అది 25B దగ్గరకు అయితే ఫ్లైట్ వస్తుందని చెప్పారు. మనకి ఏదైతే బోర్డింగ్ పాస్ ఇస్తారో బోర్డింగ్ పాస్ మీదనే ఉంటుంది గేట్ నెంబరు, అలానే సీట్ నెంబరు, ఫ్లైట్ నెంబరు, అలానే ఎన్ని గంటలకి ఫ్లైట్ వచ్చిద్ది అన్నది అన్నీ అయితే దాంట్లో వివరంగానే ఉంటాయి. అది చూసుకొని ఇంకా అక్కడ కూర్చున్నాను. మాకైతే 2 గంటలు వెయిటింగ్ అలా ఉంది ఫ్లైటు. 2 గంటల తర్వాత ఫ్లైట్ అయితే వచ్చింది. ఫ్లైట్ వచ్చిన తర్వాత ఎక్కాము. ఈ స్టార్టింగ్లో కనిపించేంత కూడా బిజినెస్ క్లాసు. దీనికి సీటుకి అయితే రేట్ ఎక్కువ ఉంటుంది. మనం ముందుకెళ్ళాలి. ఇవి బిజినెస్ క్లాస్ అంటే చాలా రేట్ ఎక్కువ ఉంటుంది, కాస్త కూస్తే కాదు. ఇవి ₹1,00,000 ఉంటే అవి డబుల్ ఉంటాయి అనుకుంటా, నాకు తెలిసి. డబుల్ ఉంటాయో త్రిబుల్ ఉంటాయో నాకు అంత ఐడియా లేదు, కానీ అదైతే రేట్ చాలా ఎక్కువే ఉంటుంది. మనం కొంచెం ముందుకెళ్తే మనకి స్టార్టింగ్లో సెకండ్ గేట్ దగ్గర అంటే బిజినెస్ క్లాస్ పక్కనే వచ్చింది. ఇక్కడే వచ్చింది మనకి. ఇక్కడ అందరూ వీళ్ళు లగేజ్ ఏదైతే 7 kgs అలా తీసుకొచ్చుకుంటారో తీసుకొచ్చుకున్న లగేజ్ మొత్తం కూడా పెడతారు. ఇవి దుబాయ్ ఫ్లైట్ కూడా ఇది ఏం చిన్న ఫ్లైట్ ఏం కాదు. దీంట్లో కూడా ఈ ఫ్లైట్ ఏం అంత చిన్నదేం కాదు. అది 650 నెంబర్స్ కన్నా కూడా ఎబోనే కానీ అంత తక్కువేం ఉండదు. అంతమంది కూర్చునే ప్లేస్ ఇది. అంతమంది కూర్చొని వెళ్ళటం అంటే ఇది మామూలు విషయం కాదు. వచ్చిన వాళ్ళందరూ ఎక్కటం, వాళ్ళందరూ మళ్ళీ కూర్చోవటం, ఆ లగేజ్ అంతా సర్దటం, ఇదంతా కూడా ఓ పావు గంట టైం పట్టింది. ఆ పావు గంటలో వాళ్ళే ఎందులో ఉన్న ఫ్లైట్లో ఎవరైతే ఉన్నారో ఆడపిల్లలు వాళ్ళంతా కూడా దాన్ని సర్దేస్తారు. అందులో మగపిల్లలు ఆడపిల్లలు ఒక 10 నెంబర్స్ కన్నా కూడా ఎక్కువే ఉన్నారు. వాళ్ళందరూ టకా టకా పెట్టి సర్దేస్తారు, అన్నీ క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసిన తర్వాత ఇక అందరు కూర్చొని సీట్ బెల్ట్ అలా పెట్టుకుంటే ఇంక ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోద్ది.
ఫ్లైట్ అయితే ఇక స్టార్ట్ అయిన తర్వాత ఒక 3 అవర్స్ తర్వాత వాళ్ళు ఇక మనకి ఫుడ్ తీసుకొస్తారు. ఈ దుబాయ్ ఫ్లైట్లో కూడా ఫుడ్ 3 అవర్స్ జర్నీ ఉన్నట్టుంది. అక్కడ కూడా ఫుడ్ తీసుకొచ్చారు మనకి. అక్కడ దుబాయ్లో ఫ్లైట్ దిగటం అయిపోయింది. ఫ్లైట్ దిగటం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది దుబాయ్ ఎయిర్పోర్ట్. ఇదంతా కూడా ఇక్కడ ఏం తక్కువ ఏం లేదు. ఇది అసలు దుబాయ్ ఎయిర్పోర్ట్ అయితే చాలా పెద్దది, చూడదగ్గ ప్లేస్ ఇది కూడా. ఎక్కడ ఎవరు మిస్ అవ్వకండి, ఇది బాగుంటుంది ప్లేసు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మేము ఫ్లైట్ దిగి బయటకు వచ్చిన తర్వాత వెంటనే, అంటే మనం ఫ్లైట్ దిగి ఎక్కడైతే స్టార్టింగ్లోనే ఫ్లైట్ దిగి అట గేట్ దాటి కొంచెం బయటికి రాగానే అక్కడ వీల్ చైర్ అని అడిగితే వీళ్ళు మళ్ళీ ఎక్కించుకున్నారు. ఎక్కించుకొని వీళ్ళు ఎక్కడ దాకా తీసుకెళ్తున్నారంటే మనకి మళ్ళీ అక్కడ బ్యాగులు మళ్ళీ చెకింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఫ్లైట్ ఎక్కాలి కదా మనం. నెక్స్ట్ ఫ్లైట్ ఎక్కాలంటే మళ్ళీ ఇక్కడ వీళ్ళు కూడా మనల్ని లోపలికి ఏమి వెళ్ళనివ్వరు. మన ఫ్లైట్ దిగే లోపలికి వచ్చినా కూడా మళ్ళీ మన లోపలికి వెళ్ళనివ్వరు. వీళ్ళు కూడా మళ్ళీ మనల్ని చెక్ చేస్తారు. చెకింగ్ అయిపోయిన తర్వాతనే మళ్ళీ ఏరే మళ్ళీ ఇక్కడ వీళ్ళు ఒక చెకింగ్ దగ్గరికే తీసుకెళ్తారు. ఆ తర్వాత చెకింగ్ మళ్ళీ ఉంటుంది. మళ్ళీ చెకింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఏరే వీల్ చైర్ ఎక్కాలి. వాళ్ళు మళ్ళీ ఏరే తీసుకెళ్తారు. వీళ్ళు కొంత దూరం తీసుకొస్తున్నారు మనల్ని. కొంత దూరం తీసుకొచ్చి ఇంకా ఆపేస్తారు. ఆపేసిన తర్వాత మళ్ళీ మనం మళ్ళీ నెక్స్ట్ ఏరే వీల్ చైర్ ఎక్కాలి. వీల్ చైర్ అంటే అది చిన్న కుర్చీ లాంటిది, లేకపోతే మనం నడిపించుకెళ్ళే వీల్ చైర్ లాంటిది ఏం కాదు. ఒక్కొక్క ఎయిర్పోర్ట్లో ఒక్కో టైప్ ఆఫ్ తీసుకొస్తున్నారు. హైదరాబాద్లో ఓపెన్ టాప్ జీపు, ఇక్కడ కూడా అంతే ఓపెన్ టాప్ జీబే. ఇది దీంట్లో కూడా ఏంటంటే ఒక 6 నెంబర్స్ పట్టే అంత ఉంది. ఇది కూడా అతను డ్రైవర్ కాకనే ఒక 6 నెంబర్స్ అలా కూర్చుంటున్నారు అట్టుకుంది. వీళ్ళు ఇంకా అక్కడ తీసుకురావటం, అక్కడ వాళ్ళు అలా దించటం. ఎందుకంటే ఇక్కడ మనం హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అంటే చిన్నగానే ఉంటుంది, నడవచ్చు, అది అంత పెద్ద కష్టం ఏమి అనిపించదు. కానీ ఇది దుబాయ్ ఎయిర్పోర్ట్ అంటే చాలా పెద్దది. ఇప్పుడు చూడండి, ఇదైతే మినిమం ఒక 7 నిమిషాలు ఏమో ఇటువైపే ఉంది. ఒక చెకింగ్ దగ్గర ఒక్క చోట చెక్ చేయటానికి తీసుకెళ్ళడానికే ఒక 7 నిమిషాలు అలా పట్టింది. ఇంత దూరం నడవాలంటే కష్టం కదా, నడిచి నడిచి చాలాసేపు పట్టిద్ది. అందుకని చెప్పేసి ఎవరైనా సరే నడవటం ఒక్కటే కష్టం కాదు, ముందు అసలు దాన్ని కనుక్కోవాలి, కనుక్కొని వెళ్ళగలిగే అంత ఇది ఉండాలి. ఇంకా నేను ఇది వీడియో కొంచెం ఫాస్ట్గానే ఫార్వర్డ్ చేశాను. ఇది కనుక్కొని వెళ్ళగలిగే అంత ఉండాలి. ఇప్పుడు మళ్ళీ అది అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ మనం అయిపోయింది, చెకింగ్ అయిపోయింది. చెక్ అయిపోయిన తర్వాతనే మళ్ళీ మనం నెక్స్ట్ వేరే వీల్ చైర్ ఎక్కాము. ఎక్కిన తర్వాత ఇతను మళ్ళీ తీసుకెళ్తున్నాడు. అంటే ఇద్దరు తీసుకెళ్తున్నారు, అక్కడ దాకా ఒకళ్ళు తీసుకొచ్చారు. వీళ్ళు ఎక్కడ దాకా తీసుకెళ్తారంటే మనల్ని ఇంక ఇప్పుడు గేట్ దగ్గర తీసుకెళ్తారు. ఎక్కడైతే మనకు ఫ్లైట్ వస్తుందో ఆ ఫ్లైట్ వచ్చే అంతవరకు తీసుకెళ్తారు వీళ్ళు. ఇప్పుడు ఒక చోట అయిపోయింది, హైదరాబాద్లో కూడా ఒక చోట అయిపోయింది. అంటే 2 చోట్ల చెక్ చేసిన తర్వాతనే మనం ఫ్లైట్ దిగి ఎయిర్పోర్ట్లోకి వచ్చాం కదా. ఇప్పుడు మళ్ళీ దుబాయ్ ఎయిర్పోర్ట్లో కూడా ఒక చోట అయిపోయింది. మళ్ళీ ఇంకో చోట కూడా చెక్ చేయాలి. చెక్ చేసిన తర్వాతనే మళ్ళీ మనం లోపలికి వెళ్ళనిస్తారు. అంత అడ్డుగోలుగా ఏం ఫ్లైట్ ఎక్కనివ్వరు. వీళ్ళు అక్కడ మళ్ళీ చెక్ చేసేదాకా తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అక్కడ వదిలిపెడితే అక్కడ మళ్ళీ ఫుల్ చెకింగ్ ఉంటుంది. షూతో సహా ఇప్పి మళ్ళీ బ్యాంగిల్స్ తీయమంటారు, షూ తీయమంటారు. అక్కడ మళ్ళీ బోలెడంత చెకింగ్ ఉంటుంది. అదంతా దాటుకొని మన లోపలికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాతనే మనకు ఫ్లైట్ ఎక్కడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు దాకా ఫ్లైట్ ఎక్కడానికి అవకాశం ఉండదు. దుబాయ్లో కూడా చెకింగ్ బాగానే చేస్తారు. వీళ్ళు అంత అడ్డగోలుగా ఏం వదిలిపెట్టరు. ఏం చిన్న మిస్టేక్ ఉన్నా కూడా వీళ్ళు కూడా వాళ్ళ పక్కన నిలబెడతారు, కరెక్ట్గా చెక్ చేస్తారు వీళ్ళు కూడా. దుబాయ్లో చెకింగ్ అయిపోయి బయటపడ్డామంటే ఇంకా చాలా వరకు ఓకే. ఆ తర్వాత మళ్ళీ అమెరికా వెళ్ళిన తర్వాత ఉంటుంది, ఇంకా అక్కడ అసలైంది ఉంటుంది. ఇక్కడ కన్నా కూడా ఇంకా అక్కడ ఇంకా తీవ్రంగా చేస్తారు వాళ్ళు, అంత అడ్డగోలుగా ఏం వదిలిపెట్టరు. ఇవన్నీ చెకింగ్లన్నీ దాటుకొని మనం వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు ఒకళ్ళం వెళ్ళాలి అంటే ఏంటంటే ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి టెన్షను, ఒకళ్ళే వెళ్తున్నారు, ఎలా వెళ్తున్నారు, ఎలా వెళ్తున్నారు అంటారు. కానీ అంత భయపడాల్సింది ఏమి ఉండదు. చెకింగ్ అంటే మన చేతుల్లో ఏముంటుంది, అది అక్కడ ఏమన్నా తేడా ఉంటేనే తప్ప, లేకపోతే చెకింగ్ అంతా బాగానే ఉంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకళ్ళమే వెళ్తున్నామంటే ఇదిగో ఇలా వీల్ చైర్ ఉంటుంది, వీళ్ళే అన్నీ దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తారు. ఇక్కడ హైదరాబాద్లో ఓకే, ఫ్లైట్ దగ్గర తీసుకొచ్చి వదిలిపెట్టారు. దుబాయ్లో కూడా అంతే, ఫ్లైట్ ఎక్కిస్తారు చక్కగా, ఏమి టెన్షన్ పడాల్సిన పని లేదు. దుబాయ్లో అయితే అసలు దుబాయ్లో కానీ హైదరాబాద్లో కానీ పేరు పెట్టి పిలుస్తారు. అక్కడ కూర్చున్న వాళ్ళు ఒకవేళ ఏమైనా ఏదమర్చి ఉన్నా కూడా వాళ్ళ పేరు నేమ్ ఉంటుంది కదా, ఆ నేమ్ పెట్టే పిలుస్తారు. పిలిచి మీకు ఫ్లైట్ వచ్చేసింది, వచ్చి ఎక్కండి అని చెప్తారు. ఏమైనా మిస్ అయినా కూడా టెన్షన్ పడాల్సిన పని అలా ఏముండదు. ఇంకా ఇక్కడ దుబాయ్లో ఫ్లైట్ ఎక్కామంటే జర్నీ అయితే బాగానే ఉంటుంది. ఇప్పుడు ఏం తక్కువ జర్నీ లేదు, 17 గంటలు జర్నీ ఉంది ఫ్లైట్లో. దుబాయ్ నుండి అమెరికాలో దిగే అంతవరకు 17 గంటలు మినిమం, ఇంకంతకంటే తక్కువ జర్నీ లేదు. ఏ సిటీలో దిగినా 17 గంటలు ఉంటుంది. అంటే ఏ స్టేట్లో దిగినా కూడా 17 గంటల జర్నీ ఉంది. హైదరాబాద్ నుంచి దుబాయ్ రావడానికి ఒక 3 గంటల జర్నీ అలా ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ మనం అక్కడ దిగటానికి ఒక 17 గంటలు, ఏదైనా సరే మొత్తం ఒక 20 అంటే ఒక 20 గంటలు జర్నీయే ఉంది. 20 గంటల జర్నీ ఫ్లైట్లోనే ఉంటుంది. దుబాయ్లో చూసారా, ఇప్పుడు ఇంతసేపు నేను మాట్లాడుతూనే ఉన్నాను, ఇంకా వీల్ చైర్ వెళ్తానే ఉంది. అంటే ఇక్కడ ఎయిర్పోర్ట్లో కూడా చాలా దూరం వీల్ చైర్లో మినిమం ఒక 15 నిమిషాలు అంటే పావు గంట సేపు వీల్ చైర్లో రావడం జరిగింది. అది ఓపెన్ టాపు జీపు, అది కూడా చాలా స్పీడ్గానే వెళ్తుంది, అంత స్లోగా కూడా వెళ్ళట్లేదు. అంత స్పీడ్గా వస్తేనే అది ఇంత టైం పట్టింది. అంటే ఇంకా నడిచి వెళ్ళాలి అంటే మనకి ఎంత టైం పడితే అక్కడ గేట్ నెంబర్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి చూడండి. ఆ గేట్ నెంబర్లు చూసుకుంటా వెళ్ళాలి. గేట్ నెంబర్లు చూసుకుంటూ వెళ్ళాలంటే చదువుకున్న పిల్లలు అయితే ఓకే, లేదంటే ఏదన్నా కొంచెం తెలిసిన వాళ్ళు అయితే ఓకే. అందరూ కనుక్కోవటం అంటే అంత అడ్డగోలుగా కనుక్కోలేము. అందులో ఇంత దూరం ఒక్కళ్ళమే రావటం అంటే అది కూడా కష్టంగానే ఉంటుంది, టెన్షన్గానే ఉంటుంది. ఈ రోజైతే అసలు టెన్షన్ పడాల్సింది, భయపడాల్సింది లేదు. అందరూ ఏపీ తెలంగాణ వాళ్ళే ఉన్నారు, అందరూ అమ్మాయిలు అబ్బాయిలు. అమెరికాలో పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ మొత్తం వస్తున్నారు. పేరెంట్స్, వాళ్ళ చుట్టాలు, ఇంక అందరూ వాళ్ళ చుట్టాలు, వాళ్ళ తాలూకా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎందుకు వస్తున్నారు మీరు అని అడిగితే మా పిల్లలు ఇల్లు కొనుక్కున్నారు, అక్కడ గృహప్రవేశం అని చెప్తున్నారు. అందరూ ఇక సరదాగా హ్యాపీగా మాట్లాడుకుంటూ అంతా తెలుగు మాట్లాడే వాళ్ళే ఉన్నారు ఫ్లైట్ మొత్తం.
ఇంగ్లీష్ మాట్లాడేవాళ్ళు తెల్లోళ్ళు నల్లోళ్ళు కొంచెం తక్కువ ఉన్నారు, అందరూ తెలుగు వాళ్ళే కాబట్టి అసలు ఇక్కడ దిగేంత వరకు కూడా నాకు ఎక్కడ ఏమీ ఇబ్బంది అనిపించలేదు. ఇక్కడ వచ్చేసి మనం మళ్ళీ ఫ్లైట్ ఎక్కుతున్నాం దుబాయ్లో. ఫ్లైట్ ఎక్కితే ఇప్పుడు ఈ ఫ్లైట్ ఎక్కడికి వెళ్ళిద్దంటే వాషింగ్టన్ డీసీలో దిగాలి. వాషింగ్టన్ డీసీలో దిగటానికి వీళ్ళు మొత్తం మన తెలుగు వాళ్ళు మొత్తం కూడా అదే ప్లేస్కి వస్తున్నారు. అందరూ వాషింగ్టన్ డీసీలో దిగటానికే వస్తున్నారు. ఫ్లైట్ మొత్తం ఇంకా తెలుగు వాళ్ళే ఉన్నారు, అందరూ తెలుగే మాట్లాడుతున్నారు కాబట్టి ఇవాళ మనం ఫ్లైట్ జర్నీ చేస్తున్నాం అన్న విషయం కూడా ఎక్కడ ఏమీ అనిపించలేదు. ఎందుకంటే అందరూ తెలుగు మాట్లాడుతున్నారు చక్కగా, అందరూ ఫ్లైట్ మొత్తం తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎక్కడ బోరు కొట్టలేదు. మనం ఏరే ప్లేస్కి వెళ్తున్నామని కూడా అనిపించలే, తెలుగు మాట్లాడుతున్నారు కాబట్టి. ఇప్పుడు నా ముందున్న వాళ్ళు కూడా తెలుగు వాళ్ళు చక్కగా, వీళ్ళు తెలంగాణ వాళ్ళు అంట, అంతా ఏపీ తెలంగాణ వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఈ ఫ్లైట్ కూడా చూడండి ఎంత పెద్ద ఫ్లైటో, ఇది కూడా అంతే 600 అదే 650 నుండి 700 మంది పట్టేంత ఫ్లైట్లు ఇవన్నీ కూడా. స్టార్టింగ్లో ఏ ఫ్లైట్ అయినా సరే స్టార్టింగ్లో వచ్చేసి బిజినెస్ క్లాస్ అని ఉంటుంది. బిజినెస్ క్లాస్ అంటే ఒక 25-30 మంది కూర్చుని అంతే ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఏముండవు సీట్లు. అవి కొంచెం రిచ్గా ఉంటాయి, పడుకునే అంత ఉంటుంది, వాటికి రేటు కూడా భారీ ఎత్తునే ఉంటుంది. ఆ సీట్ అయితే చూసుకున్నాను, బోర్డింగ్ పాస్ చూసుకొని నేను చూసుకునే లోపు అమ్మాయి ఇది ఇక్కడే మీది అని చెప్పేసింది, ఇంక కూర్చున్నాను. ఫ్లైట్ ఎక్కడం అయిపోయింది, మళ్ళీ ఇక్కడ దిగటం కూడా అయిపోయింది. దిగిన తర్వాత ఏదైతే మనకు లగేజీ ఉందో లగేజీ అప్పచెప్పాల్సి వచ్చింది. బ్యాగులు ఇక్కడ తీసుకొని మనం మళ్ళీ రిటర్న్ అప్పచెప్పాల్సి వచ్చింది. మళ్ళీ నేను ఏరే నెక్స్ట్ ఫ్లైట్ ఎక్కాలి కాబట్టి నెక్స్ట్ ఫ్లైట్ ఎక్కడానికి బ్యాగులు తీసుకొని మళ్ళీ బ్యాగులు వాళ్ళకి అప్పచెప్పేంతవరకే వీల్ చైర్ అతను వచ్చాడు. వచ్చి ఆ తర్వాత వీల్ చైర్ అతను ఇక నేను రానన్నాడు. ఏరియా వాళ్ళు కూడా ఎవరు రాలేదు. ఇక రాకపోతే ఇక్కడ చూడాలి నా టార్చర్. నేను స్టార్టింగ్లో ట్రైన్ ఎక్కాల్సి వచ్చింది. ట్రైన్ ఎక్కటానికి ఎవరూ హెల్ప్ లేదు. హెల్ప్ లేకుండా ఊరికి అడిగితే స్ట్రైట్గా వెళ్ళండి అన్నారు. స్ట్రైట్గా వెళ్తే అక్కడ ఏమీ కనిపించలేదు. ఏమీ కనిపించకపోతే అక్కడ ఇంకెవరిని అడిగితే ట్రైన్ వస్తే ఇక్కడ ట్రైన్ ఎక్కమండి, అంతా ఇంగ్లీష్లోనే చెప్తున్నారు. ఎవరైనా సరే హిందీ లేదు, తెలుగు కూడా లేదు, ఏదో బుర్ర వాడటం తప్ప ఏమి లేదు. ఇక వాళ్ళు అక్కడ ట్రైన్ వస్తుంటే సర్లేని ట్రైన్ ఎక్కాను. పైగా ఇంగ్లీష్ అంటే మన తెలుగు వాళ్ళు మాట్లాడే ఇంగ్లీష్ అయితే అర్థమైంది, కానీ వీళ్ళు మాట్లాడే ఇంగ్లీష్ ఒక్క ముక్క కూడా అర్థం కాదు మనకి. అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రైన్ ఎక్కాను. ట్రైన్ ఎక్కి దిగిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళమన్నారు. పైకి వెళ్ళమంటే పైకి చూస్తే మళ్ళీ పైకి ఇవి ఉన్నాయి, మెట్లు ఉన్నాయి. ఇక మెట్లు ఎక్కి వెళ్ళలేములే అని చెప్పేసి మళ్ళీ లిఫ్ట్ ఉంది, లిఫ్ట్ ఎక్కడం జరిగింది. పైకి వెళ్ళిన తర్వాత పైనుంచి మళ్ళీ ఏరే ఫ్లోర్కి వెళ్ళమన్నారు. ఏరే ఫ్లోర్కి వెళ్తే అక్కడ నుంచి మళ్ళీ కింద గ్రౌండ్కి వెళ్ళమన్నారు. గ్రౌండ్ నుంచి మళ్ళీ పైకి వెళ్ళమన్నారు. అసలు ఎన్ని ఎక్కి ఎన్ని దిగాను అన్నది ఇక్కడ మీకే చూస్తే అర్థమైపోయింది. అంత టార్చర్ ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇక్కడ మనకి హెల్ప్ చేసిన వాళ్ళు ఎవ్వరు లేరు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైతే వాషింగ్టన్ డీసీ ఉందో, ఈ వాషింగ్టన్ డీసీలో ఎవరైతే మన తెలుగు వాళ్ళందరూ కూడా దిగి వెళ్ళిపోయారో నెక్స్ట్ ఫ్లైట్ ఎక్కడానికి మన తెలుగు వాళ్ళు ఎవ్వరు కనిపించలేదు. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత టార్చర్ బాగా మొదలైంది. ఎవ్వరు తోడులేరు, అలానే ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరు. ఎవరినన్నా అడుగుదాము అనుకున్నా కూడా ఇక్కడ సిబ్బంది అంటే వర్క్ చేసే సిబ్బంది కూడా చాలా తక్కువ ఉన్నారు.
ఎవరినన్నా అక్కడున్న వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమో అంత తెలిసిన వాళ్ళు ఎవరు కనిపించలేదు. ఇక ఇటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి ఎంత హడావుడి హడావుడి, ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా నడిచానో. నడిచి ఎట్టోకట్ట చివరికైతే వచ్చేసాను. ఇప్పుడు అక్కడ లిఫ్ట్ ఎక్కడం జరిగింది, మళ్ళీ ఆ లిఫ్ట్ దిగటం జరిగింది. లిఫ్ట్ దిగటం మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి కిందకి వెళ్ళమన్నా, కిందకి వెళ్దాము అన్నది ఇక్కడ ఎవరు చెప్పలేదు. చెప్పకపోతే స్ట్రైట్కి వెళ్ళాను. అక్కడ ఏమన్నా ఉందేమో అవకాశం, అటు ఓపెన్ ఉందేమో అని అటు వెళ్తున్నాను. అటు వెళ్తే అక్కడ ఓపెన్ లేదు. ఓపెన్ లేకపోతే మళ్ళీ రిటర్న్ వచ్చాను. రిటర్న్ వచ్చేటప్పుడు అక్కడ ఎవరో కనిపించారు. కనిపిస్తే అప్పుడు మళ్ళీ వాళ్ళకి బోర్డింగ్ పాస్ చూపించాను. బోర్డింగ్ పాసే చూపించాలి, అక్కడ అడగటానికి ఉండదు. ఎందుకంటే అడగటానికి మనకి ఇంగ్లీష్ రాదు, వాళ్ళకి తెలుగు రాదు. ఏమని అడుగుతా బోర్డింగ్ పాస్ చూపిస్తే దాని నెంబర్ చూసి వాళ్ళు చెప్పగలిగే అవకాశం ఉంటుంది అనమాట. అదే కనుక మనం నోటితోటి మాట్లాడితే మనకి లాంగ్వేజ్ ప్రాబ్లం కాబట్టి నోటితో మాట్లాడే సీన్ లేదు. అక్కడికి వెళ్ళి చూసి ఇక ఆ తర్వాత ఇక్కడ ఏం ఓపెన్ లేదులే అని చెప్పేసి మళ్ళీ వెనక్కి తిరిగి వెనక్కి తిరిగి వచ్చేటప్పుడు అక్కడ ఎవరో కనిపిస్తే పాపం వాళ్ళని అడిగితే ఆ బోర్డింగ్ పాస్ చూపించాను. బోర్డింగ్ పాస్ చూపించినప్పుడు వాళ్ళు చెప్పారు ఇక్కడ కిందకి వెళ్ళండి, గ్రౌండ్కి వెళ్ళండి అని. కిందకి అన్న పదం కూడా ఏం రాదు, గ్రౌండ్కి అనే వస్తుంది వాళ్ళకి. గ్రౌండ్కి అని చెప్తే అది రిటర్న్ వచ్చేస్తున్నాను చూడండి, అక్కడ ఓపెన్ లేదని చెప్పేసి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తున్నాను. ఇంకా అక్కడ తనను అడిగాను. అడిగిన తర్వాత తను కిందకి వెళ్ళమంది. కిందకి వెళ్ళమంటే మళ్ళీ కిందకి వెళ్ళిపోతున్నాను. ఇక కిందకి పైకి కిందకి పైకి ఎన్నిసార్లు తిరిగాను అంటే, కిందకి పైకి ఎన్నిసార్లు తిరిగాను అంటే అది ఒకే ఫ్లోర్ కాదు, చాలా ఫ్లోర్లు ఉంటాయి. ఈ ఫ్లోర్ నుంచి అవతలకి, అవతల నుంచి అవతలకి అలా మనం తిరగాలి. ఒక దాంట్లో కాదు, కిందకి పైకి అంటే ఒకే చోట కిందకి పైకి తిరగటం కాదు, ఇది కిలోమీటర్ల కొద్దీ తిరగాలి. కిలోమీటర్ల కొద్దీ ఉంటాయి ఇక్కడ ఎయిర్పోర్ట్లు ఏదైనా సరే. తను నాకు చెప్పింది ఏంటంటే గ్రౌండ్కి వెళ్ళండి అని. గ్రౌండ్కి వెళ్ళండి అంటే ఊరికలా చేయబెట్టి చూపించింది ఇట్లా కిందకి వెళ్ళిపోండి అని. కిందకి వెళ్ళిపోండి అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత గ్రౌండ్కి వచ్చాను కదా, అటు ఇటు మొత్తం దిక్కులు చూస్తే ఎక్కడ ఏం కనిపించలే. మళ్ళీ కిందకి, మళ్ళీ ఎదురు మనకి కిందకి కనిపిస్తుంది, మళ్ళీ ఎదురు కిందకే కనిపిస్తుంది అని చెప్పేసి ఓహో ఇంకెటు ఏమి మనకి అక్కడ అవకాశం లేదు కదా, మళ్ళీ కిందకి వెళ్ళాలి అని చెప్పి మళ్ళీ కిందకి వెళ్ళాను. మళ్ళీ కిందకి వెళ్ళి అంటే ఇప్పుడు చాలా లిఫ్ట్లు, స్టార్టింగ్లో ట్రైన్ ఎక్కాను. ట్రైన్ ఎక్కి అది కిలోమీటర్ల కొద్దే తీసుకొచ్చింది. ట్రైన్ దిగిన తర్వాత ఇక మళ్ళీ స్ట్రైట్గా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ తర్వాత మళ్ళీ లిఫ్ట్ ఎక్కి మళ్ళీ లిఫ్ట్ ఎక్కి అలా ఎక్కుతానే ఉన్నాను, దిగుతానే ఉన్నాను. ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా చూడండి చాలా తక్కువ మంది ఉన్నారు. ఎక్కడ జనాలు అయితే లేరు. ఈ ఫ్లైట్కి ఎక్కే వాళ్ళు ఇంకా టైం కాకపోవచ్చేమో, ఇంకా జనాలు కూడా ఎవరు రాలేదు. నేను కొంచెం ముందే వచ్చాను. ఇక్కడ అసలు ముందు ఏంటంటే మనకి ఏదైతే బోర్డింగ్ పాస్ మీద గేట్ నెంబర్ ఉంటుందో అది కనిపించదు మనకు అసలు ఎక్కడ స్టార్టింగ్లో ఎక్కడ చూసినా కూడా. అది కనిపించడం కోసం ముందు మనం చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. నాది ఏంటంటే A1C ఉంది, A1C ఉంది. A1C అంటే ఎక్కడ కనిపించదు. ఎక్కడ కనిపించకపోతే దానికోసం వెతుక్కోవటం ఎక్కువ దూరం. ఇక్కడ ఇప్పుడు ఈ లైన్లోకి వచ్చిన తర్వాత కూడా A1 కాదు, A4, A6 అలా కనిపిస్తున్నాయి. అవన్నీ దాటుకొని ఇక్కడ ఏరే వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగాను. అడిగితే ఇక్కడ ఈ గేట్ దగ్గరికి వస్తుందని చెప్పారు. కానీ కాకపోతే అక్కడ కూడా A1C లేదు, A1 ఉంది. A1 ఉందంటే అక్కడికి ఫ్లైట్ వస్తుందని గ్యారంటీ లేదు. ఫ్లైట్ కనుక మిస్ అయ్యాము అంటే మళ్ళీ లోకల్ ఫ్లైట్లు కాబట్టి వెంటనే ఉంటుందని గ్యారంటీ కూడా ఉండదు.
అందుకని ఏదైనా పగల వరకే కనుక మనం జాగ్రత్త పడ్డాము అంటే మనం ఈజీగా వెళ్ళిపోతాం. కానీ పగలు కనుక మనం జాగ్రత్త పడలేదు అంటే కష్టం. ఇక్కడ కూడా ఎన్ని బోర్డులు ఉన్నా కూడా A1 అన్న బోర్డు కనిపించట్లా, A6, A4, లేదంటే A36, A41 అలా మనకు స్టార్టింగ్లో కనిపిస్తాయి. ఆ లైన్లో వెళ్ళిపోమని. ఇక్కడ అలా మన నెంబర్ కనిపించకుండా వేరు వేరు నెంబర్లన్నీ కనిపిస్తాయి. వేరు వేరు నెంబర్లు కనిపించినప్పుడు మనం ముందు ఎటు వెళ్ళాలో అర్థం కాదు. ఎవరన్నా అడగాలి అంటే అక్కడ ఎవరో ఒకళ్ళు సమాధానం చెప్పేవాళ్ళు కావాలి. వాషింగ్టన్ డీసీ నుండి మళ్ళీ చార్లెట్ రావడానికి బిజినెస్ క్లాస్లో రావడం జరిగింది. అది బిజినెస్ క్లాస్ టికెట్ తీసుకోవాల్సి వచ్చింది ఇక్కడ. ఇంకా అక్కడ నుండి శార్లెట్ వచ్చాను. శార్లెట్ వచ్చిన తర్వాత మనకు బ్యాగులు కూడా బయటకు వచ్చినాయి. బ్యాగులు బయటకు వస్తే ఇంకా బ్యాగులు అలా తీసుకొని జాగ్రత్తగా ఇంటికైతే చేరాను. మా వీడియో మీకు నచ్చితే like, share, subscribe Telugu gate ఛానల్ని. కొంచెం వాయిస్ అయితే లోలో వచ్చింది. దానికి కారణం ఏంటంటే జర్నీ చేసి రావడం వల్ల వాయిస్ అయితే ఇంకంత బాగా రాలేదు. అందులో ఇక్కడ విపరీతమైన చలి మనసు గురుస్తుంది. మీరు ఇచ్చే ఈ లైక్ వల్ల, ఈ సబ్స్క్రైబ్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you. Next video.